క్రైస్త లార్డ్ టు డేస్ వర్డ్ ఈరోజు వాక్యము ఫస్ట్ ఐ టెల్ ఇన్ తెలుగు దెన్ ఐ టెల్ ఇన్ ఇంగ్లీష్ ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మత్ వార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచను క్రీస్తు నదుప్రియమైన సహోదర సహోదరిలారా ప్రభువుకు రోగులంటే చాలా కనికరము ఎవరైనా రోగంతో బాధపడుతూ ఆయన దగ్గరికి వస్తే ఆయన హండ్రెడ్ పర్సెంట్ వారిని స్వస్థపరిచే పంపించారు నూటికి నూరు వాళ్ళు సంపూర్ణ స్వస్థతనిచ్చి పంపించారు అంత కనికరం ఆయనకి ఆ కనికరముతో పాటు ఆయనకు స్వస్థపరిచే శక్తి ఉంది యేసుప్రభు రోగులను స్వస్థపరిచారు ఆయన వారి పట్ల కనికరము మరియు స్వస్థపరిచే శక్తి ఉన్నందున ఆయన స్వస్థపరిచారు ఎంతమంది వచ్చారో అంతమంది కంప్లీట్గా స్వస్థతనుందే వెళ్ళిపోయారు ఏ ఇన్ఫెక్షన్ లేదా వ్యాధి ఏసయ్యన తాకలేదు అంటే రోగుల మీద చేతులు ఆ రోగం మరి ఈయనకు వస్తుందా అన్న ప్రశ్నే లేదు ఎందుకంటే ఆయన దేవుడు ఆయనను ఏ ఇన్ఫెక్షన్ కూడా ముట్టలేదు తాకలేదు మనం ఇప్పుడు ఏసుప్రభుని నమ్ముకున్నాం కదా మనం కూడా అదే శక్తిని విశ్వసిస్తే అదే శక్తిని మన ద్వారా అనుమతిస్తే ఏసుప్రభు రక్తంతో మనం కప్పబడి ఉంటే మనం కూడా రోగులకు ప్రార్థన చేయవచ్చు వారు బాగవుతారు మరియు మనల్ని ఏ వైరస్ కూడా ముట్టలేదు మీరు యేసు యొక్క అదే శక్తిని మీ ద్వారా అనుమతించినట్లయితే మరియు మీరు ఏసు రక్తంతో కప్పబడి ఉంటే ఏ వైరస్ మీకు హాని కలిగించదు మరియు మీరు అనారోగ్యంగా ఉన్న వారి కోసం ప్రార్థిస్తే వారు స్వస్థత పొందుతారు దేవునికి మరియు రోగులకు ఇంకా కష్టజీవులకు మధ్య నిలబడి వారి కోసం ప్రార్థించండి అది గొప్ప కార్యము మంచి ఆరోగ్యంతో ఆశీర్వదించబడండి మరియు ఇతరుల పట్ల కరుణ కలిగి ఉండండి దేవుడు మిమ్మల్ని దీవించును కాక Praise the Lord. Today's word, 18th April 2024. St. Matthew's Gospel, 14th chapter, 14th verse. And Jesus went forth and saw a great multitude and was moved with compassion toward them and he healed their sick. Dear beloved brothers and sisters in Christ, whoever came to Jesus with sickness got healing and they went back. 100% healing they got. Many people, many sick people came to Jesus for healing, and He did not send a single person also without healing. He gave 100% healing to 100% people. Why? Because He has a lot of compassion on them, He loves them, He cannot see the people suffering with the sickness. So, he healed them all. And not only that, if he has compassion alone, it doesn't work. At the same time, along with compassion, he has healing power also. That is the important thing. Jesus healed the sick because he has compassion for them and he has the power to heal. He healed them all. No infection or disease could touch Jesus because He laid hands on the sick people. That infection did not come and touch Him back because He is God, no disease can touch Him. In the same way, if we have the compassion and if we are filled by the Holy Spirit and we have the power to heal the sick. We too can see the miracles happening in the lives of the people. If you allow the same power of Jesus through you and if you are covered by the blood of Jesus, no virus can harm you. And moreover, if you pray for sick people, they will be healed. Stand in between God and suffering people and pray for them. Be blessed with good health and have compassion for others. God bless you.